Hi guys, welcome back to my channel. So అందరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాపీ బోనాల పండుగ. సో ఇక్కడ మా ఇంటి దగ్గర బోనాల ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోయాయి. మార్నింగ్ లేగానే మా ఇంటికి అయితే ఘట్టం వచ్చింది. దాని తర్వాత ఫస్ట్ బోనం అయితే రెడీ చేసాము. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మా డాడీ ఇక్కడ దిష్టి తీసి మాకు బోనం అయితే ఎక్కిస్తున్నారు. ఇంకా టెంపుల్కి వెళ్తున్నాము ఇప్పుడు మేము. సో మా మమ్మీ అయితే గుడి బోనం వెతుకుందన్నమాట. సో చూడండి, గుడికి వచ్చేసాము. మా డాడీ గుడి దగ్గర కూడా దిష్టి తీస్తున్నారు. అండ్ ఇప్పుడు ఇంటికి రిటర్న్. ఇంక ఇక్కడ చాలా ఆకలిస్తుందని చెప్పి లంచ్ చేసాము. అండ్ నైట్ అయితే పోతరాజులు వచ్చారు. అండ్ ఘటం కూడా వచ్చింది. ఇంకా మా చిన్న చెల్లి అయితే వేసుకుంటుంది. Bye guys, subscribe our channel. Bye.